హలో అందరికీ, welcome to my channel Aakasaveedhilo. ఇవాళ నేను శనగల కర్రీ చేశానండి. అవి పెద్ద శనగలు ఉంటాయి కదా, కాబూలీ శనగలు, వాటితో చేశాను అనమాట. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు. ముందుగా నేను మసాలా మిక్సీ చేసుకున్నానండి. మసాలా ఏంటంటే ఆనియను, ఒక ఆనియను, ఒక టొమాటో, జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ ఏమో ధనియాలు, ఒక యాలక, లవంగ మొగ్గలు ఫోరు, చిన్న దాల్చిన చెక్క తీసుకొని మిక్సీ చేసేసుకున్నాను. దాన్ని బాగా మనం ఆయిల్లో వేపాలండి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత శనగలు వేసుకోవాలి. శనగలు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్, కారం యాడ్ చేసేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. వాటర్ పోసుకొని వాటర్ పోసేసుకున్నాను. విజిల్ పెట్టానండి. త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ తర్వాత కర్రీ ఇలా ఇలా ఉంటుందన్నమాట. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support me. Thanks for watching.